నా తండ్రి శంకరుడా ఇంకా ఇక పదివేలు నాయనా ఇంకా నా తల్లి పార్వతి ఇంకా ఇక పదివేలు తల్లి ఇంకా నా చిన్ని గంగమ్మ ఇంకా ఇక పదివేలు చిన్ని ఇంకా ఇక ఉట్టల్లో పుట్టిందాన్ని ఇంకా ఇక గవ్వల్లో పెరిగిందాన్ని ఇంకా ఇక గౌలాడి బిడ్డను ఇంకా ఇక మౌరాలను ఇంకా ఈ ఆటలో నాయి ఇక పాటలో నాయి ఇక ముక్కల నాది వదన తోరణాలు నాయి ఏడేళ్ళు లోకాలు బిడ్డ ఏ తిందాని బిడ్డ ఎరక చెప్పదాని బిడ్డ ఎరక నాందాని బిడ్డ మూడు జోగునాది బిడ్డ ఏడేళ్ళ ఎరక బిడ్డ నా భర్త జమగ్ని ఇక పదివేలు నా కొడుకు కొడుకు పరశురాముడా ఇక పదివేలు కొడుకు
తల్లి తల్లి తల్లి.
బాలకు చూడు బిడ్డ ఆగమాగం బట్టి ఆరు నెలల పొద్దు ఆరేడు ఆరు నెలలు ఎనిమిది నెలల పొద్దు అవుతుంది అని ఏ కొల్లాల బిడ్డ ఏ బాలతోటి బిడ్డ నీతోటి వచ్చింది.
నాతో నచ్చిందా? ఎట్లా వచ్చింది మరి?
అమ్మ దగ్గరికి నువ్వు బియ్యం బియ్యానికి పోయినావా?
పోయినా. మరి నా నాకన్నా తల్లి నన్ను అట్లా చేస్తుందా?
నువ్వు పోయినా మనవరాలు అంటే ఇక పానంగానే
పానం అయితే అట్లా చేస్తారా?
ఇక పోయినా కూడా దానికి జీవికి నిమ్మలం లేక
నిమ్మలం లేకుంటే మనవరాలు తీసుకుపోతుందా?
నీ కానే తిరుగుతాను కానీ చుట్టుపక్కల తిరుగుతాను, ఇంట్లో కానీ తిరుగుతుంది కానీ దానికి కనబడుతుంది కూడా ఆగమాగం గుండెల్లో బరువు బరువు భయం భయం అలికిల సప్పుడు ఏదో నీడలాగా దానికి ఎల్లప్పుడూ.
తిరిగితే ఎట్లా మరి? అట్లా చేయకు, అట్లా చేయకు. పట్టుకోమని చేయకు, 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 అట్లా చేయకు. ఆగమాగం చేయకు. ఆ చిన్నపిల్ల భయపడుతుంది. ఎందుకు ఇట్లా చేస్తాను మరి? నువ్వు మనవరాలంటే ఇష్టమేనే. వాళ్ళ కొడుకులను పట్టుకోవాలి, వాళ్ళ కోడళ్ళని పట్టుకోవాలి, పసిపిల్లని ఏం లాభం?
వాళ్ళందరికన్నా ప్రేమ మీ మీద కదా బిడ్డ,
ఆ,
అందుకే నీతోని ఉంటాను కానీ బిడ్డ.
ఆ, ఆ. అట్లుంటే ఎట్లా మరి? ఇంకా పసిపిల్ల కాళ్ళు లేని పిల్లని పట్టుకొని వీక్తే ఎట్లా అన్నట్టు.
తిన్న తిండి కూడా ఒంటి పడతలేదు.
ఆ, పడతలేదు.
ఒక బుక్కకింత తిన్నా ఎండుకపోయినట్టు డొక్కంతా ఎండుకపోయినట్టు అవుతుంది.
ఆ, ఆ, ఆ.
ఎదల మొత్తం పానం లేనట్టు గీవదిగా అయింది బిడ్డ.
మరి అట్నే. ఆ, ఆ, ఆ. అట్లా.
మూడు నెలల నుంచి అవస్థ బాగా అవుతుంది.
ఆ, ఆ,
నొప్పి నొప్పి అని కూడా అంటుంది కానీ బిడ్డ.
ఆ, అంటాంది.
అసలే పానం మంచిగా లేకుండా నీరసం నీరసంగా ఉంటుంది.
ఆ, ఆ, ఉంటా.
ఎర్రెర్ర సూపులు కూడా చూస్తుంది కానీ బిడ్డ.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అటు ఇటు చూసుకుంటా గాబర్ గాబర్ అవుతుంది. ఏదో వచ్చి ఎప్పుడో మీద కూర్చుంటుంది అన్నట్టే అనిపిస్తాను దానికి.
ఆ, ఆ, ఆ,
అర్ధరాత్రి అయితే ఇంత కంటికి నిద్ర కూడా ఎత్తాను లేదు, పక్క కూడా తడుపుతాను కానీ అవునానే బిడ్డ.
ఆ. లేదు. ఆ, అవును.
భయం బాగుంది బిడ్డకు.
ఆ, ఆ,
ఆగమాగం చేసేది మీ అవ్వగారి ఇల్లు కాదు.
ఆ. మరి అట్లా ఎందుకు చేస్తుంది ఏంది మరి? మరి నా ఇంట్లో ఇన్ని దేవతలు ఉన్నాయి, మరి ఏ దేవత అడ్డపడతలేదా?
కొల్లర్లో సహా అమ్మవారు ఉంది కాబట్టి సహా ఈ తరదాపుల సహా ఈ గొడవ
ఆ, ఆ,
రాని లేదు, అటు నుంచి అటే ఉంది సహా.
ఆ, ఆ,
నీ బిడ్డల్లోనే ఉంటుంది కాబట్టి అక్కడనే దానికి ఆగమాగం అవుతుంది.
ఆ, ఆ,
ఈ గడప దాటి అటు నుంచి అంత చుట్టుపక్కల కూడా తిరుగుతూనే ఉంది.
ఆ,
కానీ ఈ మధ్యలో కూడా చిన్నపిల్ల కూడా భయపడుతుంది కూడా, ఏడుతుంది కూడా.
ఆ, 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 ఆ,
ఈ మధ్యలో నెల రోజుల నుంచి అప్పుడప్పుడు కూడా. అవునా బిడ్డ?
ఆ, అవునవును. చిన్నపిల్లలు ఏడుతాళ్ళు, ఊరికే భయపడతాళ్ళు, జ్వరాలు దగ్గులు ఇవన్నీ అవుతాయి. మరి ఇంటి మనిషి సుతం ఊకే ఛాతి మీద తాగినప్పుడల్లా నన్ను ఎవరో ఈ ఛాతి మీదకి వచ్చి నన్ను ఆగమాగం చేస్తాళ్ళు, పిలుతాళ్ళు చేస్తాళ్ళు అని అంటాడు మరి గడ్డల పులి.
మీ అమ్మ
అమ్మని ఏం చేయాలా మరి? ఏ ఆర్డర్ చిప్పి చెప్పులు అందుకుని అన్నమా? ఏం చేయాలి మరి?
రెండేళ్ళు అవుతుంది కానీ వాడు అనబట్టి కూడా రెండేళ్ళ నుంచి అంటుండు కానీ గడ్డల పులి ఇప్పుడు కూడా కాదు, రెండేళ్ళ నుంచి అంటుండు.
ఆ? ఆ, ఆ, ఆ. మరి మంచిగున్నవాడు మంచిగానే ఉంటాడు, తాగినప్పుడే ఇవన్నీ వస్తాయి. తాగినప్పుడే మీదకి వస్తుంది, భయం భయం అవుతుంది, నన్ను అలవ్ బలవ్ చేస్తాను అంటాడు.
మైసవా మైసవా ఆగం చేస్తుంది వాడిని.
ఆ, ఆ.
మైసవ ఉందా అనేటి ఎక్కడన్నా మరి ఎక్కడి నుంచి లాకించుకున్నాడు కానీ మైసవ ఆగం చేస్తుంది వానికి.
లేదు, ఏడలేదు. ఆ. మా పెద్ద బిడ్డలు భోజనానికి పిలిస్తే పోయి తినేస్తారు గంతే.
మైసవ్వ ఉన్నట్టుంది ఎక్కడో. మైసవ్వ పోయినా కానీ వాడు అప్పుడప్పుడు ఆరు నెలల పుణ్యానికి ఒకసారి అంటాడు వాడు.
ఆ,
మైసవ్వ రెండేళ్ళ నుంచి అంటాడు.
ఆ,
ఆకలి ఆకలి కుత్తు కుత్తని అంటాడు.
ఆ.
అమావాస్య పుణ్యం ఎప్పుడన్నా ఒకసారి ఆరు నెలల పొద్దుకు ఒకసారి ఇట్లా అవుతుంది వానికి.
తాగినప్పుడే ఇట్లా ఊకంటాడు.
అదే అంటున్నా కదా మైసవ్వ మైసవ్వ.
ఆ.
కట్టమైసావా మీరు ఎవరైనా ఇంటికాడ ఉన్నారో తెలియదు, ఎక్కడి నుంచి దాకా రెండేళ్ళ నుంచి రెండు మూడేళ్ళ నుంచి ఇట్లనే ఇదే పొద్దుగా అంటాడు అప్పుడప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మైసావ వానెంబడి వాడేది
ఆ, మరి ఇక మరి ఇవన్నీ చూసుకొని ఆ,
మైసవ కారణం వల్లనే ఆ రోజు అట్లా వానికి ప్రమాదం ముప్పు పోయింది.
ఉమ్.
మైసవ ఏమన్నా మొక్కు ఇట్లా ఏమన్నా ఉన్నదా?
నాకేం మొక్కు లేదు. ఈ ఉన్న దేవుళ్ళు దేవుడు సరిపోతలే అని ఇక మైసవ్వని మల్లవ్వని తిప్పుకుంటానా?
వాడు ఎక్కడి నుంచో ఎక్కడో మైస మైసవ్వని దాకించుకొచ్చుకున్నాడు వాడు. ఒక ఒక కోని కోసి పారేయమని వానికి ఆదివారం రోజు.
ఉమ్, ఉమ్, మరి ఆయన మీకెళ్ళా?
ఆయన మించలు కాదు మైసవ ఇక్కడ ఇటు నుంచి పోతాను అటు నుంచి పోతాయి రోడ్ల కన్నా ఇక్కడ మైసవ ఉన్నది ఊకే పడిపోయే తోలాల అట్లా ఒక మందు సుక్కును కోని కోయమని
ఉమ్, ఉమ్. మనం తినొచ్చా ఆడ?
ఆడనే వారేసి రమ్మని కోని కోసి
ఉమ్, ఇటు ఇటు సైడా ఇటు సైడా?
ఇటు రోడ్ల మీదనే ఏనో వత్తాంటే పోతాంటే రోడ్ల మీదనే ఉన్నది మైసవ్వ.
ఆ, ఆ,
అక్కడ తొవ్వల వానికి పోతా అంటే వత్తాంటే మూడేళ్ళు రెండేళ్ళు అవుతుంది. అందుకే ప్రమాదం ముప్పు కూడా పోయింది మైసవ్వ వల్లనే. ఆ ప్రమాదం అంతా కొంచెం ఉంది కూడా.
ఉమ్, ఉమ్,
ఒక కొన్ని కొన్ని గోపి
ఆ.
ఇల్లు జాగలు.
మరి ఇప్పుడు ఇంట్లో ఇంట్లో మరి ఏం దంద నడతలేదు, త- తల్లులను పెట్టుకున్నా ఏం చేసినా ఆ, అంటేది అంటలేదు, ముట్టేది ముట్టలేదు.
అభిషేక్ అవుతుంది. అనకు అనకు నువ్వు అట్లా నా తల్లిని నిలుచుకున్న కాంచెల్లి నీకు లక్ష్మి కలిసి వస్తాను. అంతకుముందు ఆరు నెలల ముందు నీకు అట్లా లేదు.
ఆ.
ఇప్పుడు నీకు మూడు నెలలు నాలుగు నెలల నుంచి కొద్దిగా మంచిగానే ఉంది అనద్దు నువ్వు ఆ మాట.
గిరాకు ఉంటలేదు తల్లి, మరి నాకేందుకో ఇట్లా గిరాకు ఉంటలేదు. గదే.
సంపద నిలకడ ఉంటాను లేదు నన్ను గిరాకీ అనకు.
ఆ, స- ఆ, సంపాదన.
సంపద నిలకడ ఉంటాను, గిరాకీ వస్తుంది.
ఆ,
కాకపోతే చేసిన సంసారం నిలకడ ఉంటాను.
నిలకడ ఉంటలేదు.
నీళ్ళ పాలైనట్టు గంగ పాలైనట్టు అవుతుంది అంతే.
ఉమ్, మరి ఏమన్నా కంజిట్టు ఉన్నదా మా మీద ఏంది?
ఉంది మందేడుపులు ఉన్నాయి, మందేడుపులు ఉన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్,
నీ వాళ్ళ దగ్గరనే నీ వాళ్ళ ఏడుపులే ఉన్నాయి.
ఆ.
నీకు.